ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అంధకారంలోకి నెట్టిందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఆమె వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రిలో పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో 3 ఏళ్ల నుంచి కొత్త పరికరాలు, కనీస సౌకర్యాలు లేని దుస్థితి నెలకొందన్నారు. ఉత్తర తెలంగాణకే తలమానికమైన ఎంజీఎం ఆసుపత్రిలో సూది ఉంటే దూది లేని పరిస్థితి ఏర్పడిందని కవిత విమర్శించారు.
33 జిల్లాలలో పనిచేస్తాను అక్క, సేమ్ అన్ని హాస్పిటల్లో.
అన్ని హాస్పిటల్స్.
కానీ మనది ఉత్తర తెలంగాణకు పెద్దది ఇది ఒకటి మన హాస్పిటల్ కాబట్టి 620 మంది కార్మికులు ఉన్నాం అక్క. ఇదే ఇంపార్టెంట్.
ఓకే, 100%.
ఇంకోటి కొత్త స్టాఫ్ను కూడా పెంచాలక్క, పని భారం బాగా అవుతుంది. Security, sanitation, patient care.
Okay,
గొడవలు దేనికైతే అంటే పేషెంట్కి మనం సేవ ఎందుకు చేస్తామంటే స్టాఫ్ లేరు. ఒక్క పేషెంట్ను నలుగురు పేషెంట్లను ఒక్క క్యాండిడేట్ తీసుకోవాలంటే కష్టం అవుతుంది అక్క.
అవును,
అందుకనే ప్రతి ఒక్కరు ఇల్లు అవుతుంది. మా జీతాల గురించి పెద్ద మనిషి చేసుకోవాలి అక్క.
100%
ఎందుకంటే నేను అతి బాగా లోపల బాధతో మాట్లాడతాను అక్క. 16 సంవత్సరాలు అయితే నేను చేయబట్టి ఏదో జీవితం మారుతుంది మారుతుంది మారుతుంది, ఏం మారలే అక్క.
అర్థమైంది,
11,000 దాటలేదు అక్క విషయం.
100% అర్థమైంది నాకు.
కొద్దిగా పెద్ద మనిషి చేసుకోవాలి అక్క.
Thank you, thank you. వద్దు బిడ్డ, అట్లానే అట్లానే నేను ఫైట్ చేస్తాను, don't worry.
ఓకే Okay అక్క.
Thank you, thank you. ఏమేం చేస్తారు సర్వీస్ మీరు?
Mobility services, patient mobility services madam.
mobile Wheel chairs అవి ప్రొవైడ్ చేస్తారా?
అవును సార్, మావే సార్, మావే.
స్ట్రెచర్స్ ప్రొవైడ్ చేస్తారా?
అవును సార్, మా ఆర్గనైజేషన్ మేడం.
ఎంతమంది ఉన్నారు మీరు?
8 members madam.
8 members. Day morning నుండి ఈవినింగ్ దాకా పనిచేస్తారా?
అవును madam.
9 to 4. Okay, only mobility services. ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వాలు మరి కనీసం హాస్పిటల్లో ఏవైతే రెగ్యులర్ గా మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వాలో దాన్ని హెచ్డిఎస్ అంటారు. ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో జరుగుతున్నది ఏంటంటే సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది. మందులు, బేసిక్ మందులు ఎప్పుడైతే ఫస్ట్ పేషెంట్ ని పట్టుకొని చూస్తారో కొన్ని మందులు ఫ్రీగా ఇస్తారు ఫస్ట్ ప్రభుత్వం నుంచి, తర్వాత మిగతాయి కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఆ ఫ్రీగా ఉచితంగా ఇచ్చేటటువంటి బేసిక్ మందులు కూడా లేనటువంటి పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ఈ జిల్లాలో మరి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నట్టున్నారు. అందరినీ కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ల్యాబ్ టెస్ట్లు వేద్దామంటే కనీసం ఆడ రీఏజెంట్లని చిన్న కెమికల్ ఉంటుంది, అది కూడా లేకుంటే టెస్ట్ల కోసం బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దారుణం, అవమానకరం. ఎంజిఎంలో ఎవరైతే పేద ప్రజలు సఫర్ అవుతున్నారో వాళ్ళ పరిస్థితి కనుక్కోవడానికి జిల్లా మంత్రులు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మహిళలు ఉన్నారు ఈ జిల్లాలో, ఇద్దరు మంత్రులు ఉమ్మడి జిల్లాలో. కనీసం ఒకసారి సీకేఎం పోయి చూడండి, అక్కడ ప్రసూతి వసతులు ఎట్లున్నాయో చూడండి. ఇక్కడ ఐసీయూ ఏదైతే ఉందో బెడ్కి ఇద్దరు ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పాపం నిజంగా గవర్నమెంట్ డాక్టర్లను, గవర్నమెంట్ నర్సులను చేతులెత్తి మొక్కినా తప్పులేదు, అంత సేవ చేస్తారు వాళ్ళు. అంత ప్రెషర్ ఉన్నా, అంత టెన్షన్ ఉన్నా పేషెంట్లను బయటకు పంపకుండా చూసుకుంటున్నారు వాళ్ళు. కానీ